Hey guys, welcome back to our channel Shravs Talks. This is Shravani. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే మేము హుబ్లీలో ఉంటాము, karnataka స్టేట్ హుబ్లీలో ఉంటాము. ఇక్కడైతే Karthika మాసంలో మనకైతే laksha depostvam అయితే జరిగింది. ఇదైతే ఫెస్టివల్ రోజైతే వెళ్ళాము, కార్తీక పౌర్ణమి రోజు. మన దగ్గర కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎలా ఉంటారో తెలుసు కదా గైస్. ఇక్కడ వాళ్ళకైతే అవన్నీ రిచువల్స్ అయితే లేవు. టెంపుల్కి వెళ్తే అయితే షాక్ అయినాము మేమైతే, ఎవ్వరు లేరు అక్కడ. ఇక్కడ వచ్చేసి అయితే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే laksha depostvam అయితే జరుగుతుందంట. మేము ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఆ టైంలో ఇంటికి వెళ్ళామో ఏమో గుర్తులేదు, కానీ ఇదైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము అక్కడికైతే. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అంటే ఇది ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను. ఇలాంటి దీపోత్సవం అయితే ఎప్పుడు చూడలేదు. నేనైతే ఏమో ఏమో ఎక్స్పెక్టేషన్స్ తోటి అయితే వెళ్ళాము. laksha depostvam అంటే టెంపుల్లో ఉంటుంది కావచ్చు, టెంపుల్లో డెకరేషన్ చేస్తారు కావచ్చు, అది ఇది అనుకొని వెళ్ళాము. చాలా డిఫరెంట్గా చేశారు ఇక్కడ karnataka స్టేట్స్లో. చక్కని చా రష్ అయితే చాలా మంది వచ్చారు. ఇక్కడ మనకి స్టా టెంపుల్ ఎంట్రన్స్ నుంచే మనకైతే దీపాలు పెట్టడం స్టార్ట్ చేశారు. అప్ టు ఎండ్ వరకు ఉంటుంది, మొత్తం లక్ష దీపాల వరకు పెట్టారంట. సో ఇక్కడ ఉన్న మనకి స్టాండ్లో మనం జస్ట్ వత్తులు యాడ్ చేసి మనం ఆయిల్ వేసి దీపం అయితే వెలిగించుకుంటే సరిపోతుంది. నేను అక్కడ డెకరేషన్, మన దగ్గర డెకరేషన్ అవన్నీ అలా అనుకున్నా, కానీ ఇక్కడ టోటల్ చాలా డిఫరెంట్గా ఉంది. చూసేయండి గాయస్, చాలా రష్ అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. టెంపుల్ మనకి కార్తీక పౌర్ణమి రోజు ఎలా ఉంటారో టెంపుల్లో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్, ఇక్కడ కూడా ఆ రోజు కార్తీక ఏంటిది లక్షవత్తుల దీపోత్సవం రోజు అయితే అంతే జ మంది ఉన్నారు గైస్. ఇక్కడ టెంపుల్ లోపి మనమైతే ఎంటర్ అయ్యాము. ఒకసారి అయితే చూసేయండి గైస్. ఇక్కడ
గుడి చుట్టూ
లోపల కంటే మొత్తం బయటనే ఉన్నాయి కదా లైట్లన్నీ.
లోపలి లోపల బయట బయట
ఇప్పుడు మనం ఎటు పోతున్నాం?
లోపలికి పోదాం కదనే.
ఎట్లకెళ్ళిపోతావు?
ఇది కాదా?
ఆ గే ఎంట్రన్స్ నుంచి.
ఇది ఇట్లా గదగ్ రోడ్డు ఉండు.
గైస్ మేమైతే ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్ళలేదు, ఇంకో ప్లేస్ నుంచి అయితే మేము లోపలికి ఎంటర్ అయ్యాము. ఆల్రెడీ ఇది కార్తీక పౌర్ణమి అయిపోయినాక టూ డేస్కే laksha depostvam జరిగింది. సో కార్తీక పౌర్ణమి రోజైతే మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నాము. సో ఇప్పుడైతే రష్ బాగుందని ఇక్కడ బయట నుంచే ఇక్కడ వేరే రూట్ నుంచి అయితే ఇక్కడ దర్శనం అయితే చేసుకొని మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. గైస్ ఇక్కడ మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇది లోపల ఓపెన్ ప్లేస్లో చూడండి గైస్ ఎంతమంది ఉన్నారు. ఈ గుడి చుట్టూ తా మనకి లింగాలు అయితే ఉంటాయి, నైన్ లింగాలు ఏమో ఉన్నాయి. మొత్తం ఈ టెంపుల్ చుట్టూ అయితే లోపలనే నైన్ లింగాలు అండ్ ఇంకా వినాయకుడి టెంపుల్ అన్ని ఇట్లా దేవుని సరౌండింగ్లో అయితే ఉన్నాయి. ఇలా మేము టెంపుల్స్కి లోపలికి అక్కడ లోపల దాకా అయితే వెళ్ళలేదు, దూరం నుంచి అయితే దర్శనం చేసుకుని వచ్చాము. ఇక్కడ లైటింగ్స్ అయితే చాలా బాగా వేశారు, చాలా మంది వచ్చారు. సో ఇట్లా ఒకసారి అయితే మొత్తం వ్యూ అయితే తీద్దామని అయితే నేను క్యాప్చర్ చేశాను. బ్యాక్ నుంచి అటు ఫ్రంట్కి వెళ్ళాము మొత్తం. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది గైస్. మీకు ఆల్రెడీ ఒకసారి శివరాత్రి బ్లాగ్లో అయితే పెట్టాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా వెళ్ళి చూడండి. అప్పుడైతే ఇంకెవరి మంది లేరు అప్పుడు. ఇప్పుడు ఇదంతా హడావిడిగా ఉంది కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు గైస్. మనం ఓల్డ్ టెంపుల్స్ ఎలా ఉంటాయో చాలా బాగుంటాయి, హిస్టారికల్ టెంపుల్ లాగా. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా karnataka స్టేట్లో ఎక్కువ శివుని భక్తులే ఉంటారు గైస్. ఇక్కడ ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్నీ కూడా మనకి శివ శివుని టెంపుల్సే ఉంటాయి మనకి ఇక్కడ. గైస్ ఫైనల్గా ఇక్కడ వచ్చేసి అయితే మేము బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ దీపాలలో అయితే వత్తులు తీసుకొని వెళ్ళాము. వత్తులు అండ్ ఆయిల్ అయితే అందులో పెట్టి మేమైతే ముట్టించుకున్నాము దీపాలు అయితే. ఇక్కడ నేను ముట్టించిన తర్వాత మా హస్బెండ్ కూడా ముట్టించారు. చాలా అసలు నడవడానికి కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది, అంత ముందుకు నూకేస్తున్నారు జనాలు ఇక్కడ.
కొన్ని కొన్ని షాప్స్ అయితే పడ్డాయి ఇక్కడ. కొన్ని కొన్ని షాప్స్ చాలా ఎవరైనా వస్తే చిన్నపిల్లలు వస్తే కొనుక్కుంటారు కదా. సో ఇక్కడ మా ఈషుకి అయితే లాయలప్ప తీసుకుందాం. మనం చిన్నప్పుడు అయితే లాయలప్ప చాలా ఆడుకునే వాళ్ళం కదా, అది చూసి వాడు ఎగ్జైట్ అయ్యాడు. కానీ రాగానే కింద మొత్తం పడేసిండు, లైట్ కూడా పోయింది ఆల్రెడీ. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe to my channel. Bye guys.